Dear teachers, నేను మీ వేణు బాలకొండ. మీరు చూస్తున్నారు Venu teachers educational academy YouTube channel. ఈ యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time like చేయటం మర్చిపోవద్దు మిత్రులారా. ఇంకొక విషయం ఏంటంటే, నేను చేయబోయేటటువంటి ఈ వీడియో చాలా లెంత్ ఎక్కువగా ఉంటుంది, కొంచెం ఓపిక చేసి వినండి. ఇంకొక విషయం ఏంటంటే, ఎవరైతే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఫిజికల్ సైన్స్ మెథడాలజీకి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా ఈ వీడియో ఉపయోగపడుతుంది. ఈ వీడియోలో ఈ వీడియోల పరంపరలో ముఖ్యంగా ఎవరైతే ఫిజికల్ సైన్స్ మెథడాలజీకి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ రెగ్యులర్గా ఈ యొక్క క్వశ్చన్స్ ఏవైతే ఉంటాయో లెసన్ వైజ్గా క్వశ్చన్స్ ఎక్స్ప్లెనేషను, డిస్కషన్ అనేది ఉంటుంది యూట్యూబ్లో, గమనించండి. ఓకేనా? తర్వాత PhysicalScienceMethodology ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి సపరేట్గా, తెలంగాణ వాళ్ళకి సపరేట్గా రెండు కోర్సులు ఉన్నాయి. కావలసిన వాళ్ళకి కింద డిస్క్రిప్షన్లో యాప్ యొక్క లింక్ ఇస్తున్నా, యాప్ని డౌన్లోడ్ చేసుకొని కోర్సును సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? దీనికి సంబంధించి టెస్ట్ సిరీస్లు, తర్వాత ఎక్స్ప్లెనేషన్స్ ఇవన్నీ కూడా మీ అందరికీ ఇస్తాను, గమనించండి. ఓకేనండి. ఇంకా విషయంలోనికి వస్తే, ఇక ఫస్ట్ యూనిట్ అర్థము, విజ్ఞాన శాస్త్రము అర్థము స్వభావము ఏదైతే ఉందో, ఈ విజ్ఞాన శాస్త్రం అర్థము స్వభావానికి సంబంధించి ఈ క్వశ్చన్ల యొక్క పరంపరను మీరు గమనిస్తే మీకు ఒక వ్యూ అనేది వస్తుంది. అంటే ఒక లెసన్ మీద ఒక వ్యూ వస్తుందని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఈ ఈ యూనిట్లో ఇది ఫస్ట్ డిస్కషను. నెక్స్ట్ ఇంకొకటి కూడా చేస్తాను. టోటల్గా మొత్తం మీద మీకు లెసన్ మొత్తం క్వశ్చన్ల ద్వారా కవర్ అయ్యేటట్లుగా చూస్తాను. ఓకేనా? సరే, ఇక్కడ సైన్స్ అనే పదము ఏ భాషా మూలాల నుంచి వచ్చింది అని అంటున్నాడు. సైన్స్ అనే పదము ఈ యొక్క లాటిన్ భాషా మూలాలు ఏవైతే ఉన్నాయో లాటిన్ భాషా మూలాల నుంచి వచ్చింది అని గమనించాలి. తర్వాత సైన్షియా అనే పదానికి అర్థం ఏంటి? సైన్షియా అనే పదానికి అర్థమైంది ప్రకృతియా, లేకపోతే శాస్త్రమా, లేకపోతే జ్ఞానమా, లేకపోతే పరిశోధన? సైన్షియా అనే పదానికి, సైన్షియా అనే లాటిన్ పదానికి అర్థం ఏంటనంటే జ్ఞానము అనే అర్థం ఉంది, గుర్తుపెట్టుకోవాలి. సైన్షియా అనే లాటిన్ పదానికి అర్థం ఏంటంటే జ్ఞానము అనే అర్థం ఉంది, గమనించండి. తర్వాత నెక్స్ట్, వ్యవస్థీకరించిన జ్ఞానాంశమే విజ్ఞాన శాస్త్రము. వ్యవస్థీకరించిన జ్ఞానాంశమే విజ్ఞాన శాస్త్రము అనే నిర్వచనం ఏమి సూచిస్తుంది? మరోసారి చెప్తున్నానండి, వ్యవస్థీకరించిన జ్ఞానాంశమే విజ్ఞాన శాస్త్రం అనే నిర్వచనం ఏమి సూచిస్తుంది? విజ్ఞానం అనేది క్రమబద్ధమైనదని, విజ్ఞానం అనేది స్థిరమైనదని, విజ్ఞానం అనేది శాశ్వతమైనదని, విజ్ఞానం అనేది యాదృచ్ఛికంగా ఏర్పడుతుంది. విజ్ఞానం అనేది యాదృచ్ఛికంగా ఏర్పడేది కాదు. విజ్ఞానం ఎప్పుడు శాశ్వతంగా ఉండదు, నిరంతరం మారుతూ ఉంటుంది. తర్వాత విజ్ఞానం అనేది స్థిరంగా ఉండదు, కాబట్టి విజ్ఞానం అనేది క్రమబద్ధంగా ఉంటుంది. కాబట్టి విజ్ఞానం వ్యవస్థీకరించిన జ్ఞానాంశం విజ్ఞాన శాస్త్రం అనే నిర్వచనం దేనిని సూచిస్తుందనంటే విజ్ఞానం అనేది క్రమబద్ధమైనది అనే విషయాన్ని సూచిస్తుందని గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? తర్వాత నెక్స్ట్, ఇక విజ్ఞాన శాస్త్రం ప్రకృతి పరిసరాలను అధ్యయనం చేయడమేనని ఎవరు చెప్పారు? విజ్ఞాన శాస్త్రం ప్రకృతి పరిసరాలను మీరు గుర్తుపెట్టుకోండి. ప్రకృతి పరిసరాలు అనే పదం వస్తే అది ఖచ్చితంగా ఎన్సైక్లోపీడియా అని గుర్తుపెట్టుకోవాలా. అంటే ప్రకృతి, నేచురల్, ఓకేనా, నేచర్, స్టడీ ఆఫ్ నేచర్ అనే పదం వస్తే, ఓకేనా, ప్రకృతి పరిసరాలను అధ్యయనం చేయటమే అనే పదం వస్తే అది కొలంబియా ఎన్సైక్లోపీడియా అని గుర్తుపెట్టుకోండి. సో కాబట్టి ఇక్కడ ఆక్స్ఫర్డ్ లెర్నర్స్ డిక్షనరీ డిక్షనరీ కాదు, కార్ల్ పియర్సన్ కాదు, జేమ్స్ బి కొనట్ కాదు. విజ్ఞాన శాస్త్రం ప్రకృతి పరిసరాలను అధ్యయనం చేయడమే అని ఎవరు చెప్పారు అని అంటే కొలంబియా ఎన్సైక్లోపీడియా వాళ్ళు చెప్పారు అని గుర్తుపెట్టుకోండి. తర్వాత science is an organized knowledge అని ఎవరు నిర్వచించారు? Science is an organized knowledge అని ఎవరు నిర్వచించారంటే కోహెన్ అండ్ నాగెల్ అనేవాళ్ళు నిర్వచించారండి. అంతేకాని ఫ్రెడరిక్ ఫిట్జ్పాట్రిక్ కానీ, అర్హీనియస్ కానీ, కార్ల్ పియర్సన్ కానీ కాదు. Science is an organized knowledge, organized knowledge అని ఎవరు నిర్వచించారంటే కోహెన్ అండ్ నాగెల్ అనేవాళ్ళు నిర్వచించారు, గుర్తుపెట్టుకోవాలి. తర్వాత next, science is a both both a body of knowledge and the process of acquiring and refining knowledge అని ఎవరు నిర్వచించారు? మరోసారి చెప్తుంది, జాగ్రత్తగా వినండి. Science is a both a body of knowledge and the process of acquiring and refining knowledge అని ఎవరు నిర్వచించారు? మీరందరికీ ఒక డౌట్ రావచ్చు, సార్ ఇది ఇంగ్లీష్లో ఇచ్చారు నిర్వచనం, మాది తెలుగు మీడియం కదా అని. మీ తెలుగు అకాడమీ బుక్లో కూడా ఈ నిర్వచనాలను ఇంగ్లీష్లోనే ఇచ్చారు, గుర్తుపెట్టుకోండి. ఎగ్జామినేషన్లో ఇట్లా అడిగితే మీరు ఖచ్చితంగా ఆ ఇంగ్లీషు డెఫినేషన్స్ కూడా మీరు ఖచ్చితంగా చదవాలి, ఓకేనా? సో మరి science is a both a body of knowledge and the process of acquiring and refining knowledge అని ఎవరు నిర్వచనం ఇచ్చారు అని అంటే ఇక్కడ కార్ల్ పియర్సన్ కాదు, జేమ్స్ బి కొనెంట్ కాదు, కొలంబియా ఎన్సైక్లోపీడియా కాదు. ఎవరిచ్చారంటే ఫ్రెడరిక్ ఫ్రిడ్జ్ ప్యాట్రిక్ ఇవ్వడం జరిగింది. ఏమని నిర్వచించారు Frederick Fitzpatrick? Science is a both a body of knowledge and the process of acquiring and refining knowledge అని నిర్వచనం ఇవ్వడం జరిగింది ఫ్రెడరిక్ ఫ్రిడ్జ్ ప్యాట్రిక్ గారు, ఓకేనా? తర్వాత విజ్ఞాన శాస్త్రంలో ప్రధానంగా ఎన్ని అభిప్రాయాలు ఉంటాయి? విజ్ఞాన శాస్త్రంలో ప్రధానంగా రెండు అభిప్రాయాలు ఉంటాయండి. ఏంటి? స్తబ్ద దృష్టి, తర్వాత గతిశీల దృష్టి అనే రెండు అభిప్రాయాలు ఉన్నాయి. విజ్ఞాన శాస్త్రం మీద స్తబ్ద దృష్టి, తర్వాత గతిశీల దృష్టి అనే రెండు అభిప్రాయాలు ఉన్నాయి అని గుర్తుపెట్టుకోవాలి. మరి స్తబ్ద దృష్టినే ఇంగ్లీష్లో స్టాటిక్ వ్యూ అంటారు, గతిశీల దృష్టినే ఇంగ్లీష్లో డైనమిక్ వ్యూ అని అంటారు, గుర్తుపెట్టుకోవాలి. సో కాబట్టి స్టాటిక్ వ్యూ లేదా స్తబ్ద దృష్టి ప్రకారం విజ్ఞాన శాస్త్రంలో ప్రధానంగా దేనికి ప్రాధాన్యత ఇస్తారు అని అంటే స్తబ్ద దృష్టి ప్రకారం సత్యాలు నియమాలకు ప్రాధాన్యతనిస్తారు. ప్రక్రియ అంటే ఇది గతిశీల దృష్టి కిందకి వస్తుంది, పరిశోధన కాదు, అభ్యాసన అభ్యాస పద్ధతులు కాదు. స్తబ్ద దృష్టి ప్రకారం విజ్ఞాన శాస్త్రం దేనికి ప్రాధాన్యతనిస్తుంది అని అంటే సత్యాలు నియమాలు ఏవైతే ఉంటాయో సత్యాలు నియమాలకి ప్రాధాన్యతను ఇవ్వడం జరుగుతుందని గుర్తుపెట్టుకోవాలా.
తర్వాత డైనమిక్ వ్యూ, దీన్ని ఏమంటారంటే గతిశీల దృష్టి అని అంటారు. డైనమిక్ వ్యూ ప్రకారం విజ్ఞాన శాస్త్రం అంటే ఏంటి అని అడుగుతున్నాడు. మరి డైనమిక్ వ్యూ ప్రకారం విజ్ఞాన శాస్త్రం అంటే ఏంటి? స్థిరంగా ఉండే విషయాలా? కాదు కదా. డైనమిక్ అంటే గతిశీలం, స్థిరంగా ఉండదు కదా. మార్పులకు లోను కాకుండా ఉండే సిద్ధాంతాలు, మార్పులకు లోను కాకుండా ఉండమంటే ఇది కూడా స్థిరమే కదా, ఇది కూడా కాదు. శాశ్వత నియమాలు, ఇది కూడా శాశ్వత నియమాలు మార్పుకు లోను కావు కదా. కాబట్టి అభివృద్ధి చెందే జ్ఞాన ప్రక్రియ, డైనమిక్ వ్యూ ప్రకారం విజ్ఞాన శాస్త్రం అంటే ఏంటంటే అభివృద్ధి చెందే జ్ఞాన ప్రక్రియ అని గుర్తుపెట్టుకోండి. Science is a method of measurement అనే నిర్వచనాన్ని ఎవరిచ్చారు? Science is a method of measurement అనే నిర్వచనాన్ని ఎవరిచ్చారు అని అంటే అర్హీనియస్ ఇచ్చాడండి. అర్హీనియస్ సిద్ధాంతం ఉంది కదా మీకు కెమిస్ట్రీలో, అర్హీనియస్ అర్హీనియస్ ఇచ్చాడండి. అర్హీనియస్ అనే విద్యావేత్త ఇవ్వడం జరిగింది. Science is a method of measurement, కొలబద్ధమైనది, మాపనం చెందించి మా మాపనం చెందించడానికి అర్హమైనది సైన్స్ అని చెప్పాడు అర్హీనియస్. ఓకేనండి. తర్వాత science is an interpretation of natural phenomena అని ఎవరు చెప్పారు? చూడండి, నేను ఇందాకనే చెప్పాను, న్యాచురల్ ఫినామినా ప్రకృతి పరిసరాలను అధ్యయనం చేయడమే. న్యాచురల్ అనే పదం వస్తే అది కొలంబియా ఎన్సైక్లోపీడియా అని గుర్తుపెట్టుకోండి. Science is an interpretation of natural phenomena అని ఎవరు చెప్పారు అంటే కొలంబియా ఎన్సైక్లోపీడియా చెప్పింది. ఓకేనా. ఫెడరిక్ ఫ్రిడ్జ్ప్యాట్రిక్ కాదు, కార్ల్ పియర్సన్ కాదు, కోహెన్ నాగెల్ కాదు. ఓకేనా. తర్వాత నెక్స్ట్, విజ్ఞాన శాస్త్రానికి ముఖ్యమైన మూలభావాలలో ఒకటేంటి? మరి ఇది చదువుదాం. ఇది పూర్తిగా తథ్యాల ఆధారంగా ఉంటుంది. ఇది ఉండదు కదా, పూర్తిగా తథ్యాల ఆధారంగా అయితే ఉండదు. కాబట్టి తర్వాత ఇది ఎల్లప్పుడూ ఒకే విధంగా ఉంటుంది, ఇది ఎల్లప్పుడూ ఒకే విధంగా ఉండదు. ఇది ఊహల ఆధారంగా అభివృద్ధి చెందుతుంది, ఊహల ఆధారంగా అభివృద్ధి చెందదు. కాబట్టి విజ్ఞాన శాస్త్రం అనేది పరిశీలన ద్వారా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ఆన్సర్ ఏమవుతుందంటే విజ్ఞాన శాస్త్రం అనేది పరిశీలన ద్వారా అభివృద్ధి చెందుతుంది అనేది నిజమైనది. అంటే విజ్ఞాన శాస్త్రానికి ముఖ్యమైన మూలభావాలలో ఒకటి ఏంటంటే ఇది పరిశీలనల ద్వారా అభివృద్ధి చెందుతుంది అని గుర్తుపెట్టుకోవాలా. Science is a science is a both process and product అనే భావనలో ప్రొడక్ట్ అంటే ఏంటి? చూడండి ఇక్కడ సైన్స్ అనేది ఉత్పత్తి మరియు అంటే సైన్స్ అనేది ప్రక్రియ మరియు ఉత్పత్తి అనే భావనలో ప్రక్రియ అంటే ప్రాసెస్, ప్రొడక్ట్ అంటే ఉత్పత్తి. ఈ రెండు భావనలో మరి ప్రొడక్ట్ అంటే ఏంటి అని అడుగుతున్నాడు. ప్రొడక్ట్ అంటే ఉత్పత్తి అంటే ఏంటి అంటే ఏంటి? పరిశోధన కాదు, శాస్త్ర పద్ధతుల కాదు, కొత్త ఆవిష్కరణల కాదు, లభించినటువంటి జ్ఞానం. ప్రొడక్ట్ ఎప్పుడైనా సరే అవుట్పుట్ కాబట్టి లభించినటువంటి జ్ఞానాన్ని మనం ప్రొడక్ట్ అంటారు. కాబట్టి లభించిన జ్ఞానము అని మనం ప్రధానంగా చెప్తాము. తర్వాత next, science is a cumulative and endless series of empirical observations. Science is a cumulative and endless series of empirical observations అనే నిర్వచనాన్ని ఎవరిచ్చారు అని అంటే ఫ్రెడరిక్ ఫ్రిడ్జ్ ప్రాట్రిక్ ఇచ్చారండి.
అనే నిర్వచనాన్ని ఎవరిచ్చారంటే ఫ్రెడరిక్ ఫ్రిడ్జ్ ప్రాక్టిక్. అంటే కోహెన్ నాగెల్ కాదు, జేమ్స్ బి కొనెక్ట్ కాదు, అర్హీనియస్ కాదు. Science is a cumulative and endless series of empirical observation అనే నిర్వచనాన్ని ఎవరిచ్చారు అని అంటే ఫెడరిక్ ఫ్రిడ్జ్ ఫ్రాట్రిక్ గారు ఇవ్వడం జరిగింది అని గుర్తుపెట్టుకోవాలి. తర్వాత next science is an organized body of knowledge అనే నిర్వచనాన్ని ఎవరిచ్చారు? Science is an organized body of knowledge అనే నిర్వచనాన్ని ఎవరిచ్చారు అని అంటే కోహెన్ నాగెల్ ఇచ్చారు. ఇవన్నీ కూడా మీ అకాడమీ టెక్స్ట్ బుక్లో ఉన్నాయి, గుర్తుపెట్టుకోవాలా. Science is an organized body of knowledge అనే నిర్వచనాన్ని ఎవరిచ్చారు అంటే కోహెన్ నాగెల్ ఇచ్చారు అని గుర్తుపెట్టుకోండి. తర్వాత విజ్ఞాన శాస్త్ర మూలభావాలలో ఒకటి ఏంటి? మరి ఇది మూలభావాలు ఒకటి అంటే ఏంటంటే మీరు ఇచ్చినట్టు కంటెంట్ని చదువుకుంటే మీకు అర్థమవుతుంది. విశ్వం విశ్వంలో అసామాన్యత ఉంది, విశ్వంలో అసామాన్యత లేదు, గుర్తుపెట్టుకోండి. విజ్ఞానం శాశ్వతమైంది, సైన్స్ పరంగా విజ్ఞానం ఎప్పుడు శాశ్వతమైంది కాదు. విజ్ఞాన శాస్త్రం తథ్యాలను మాత్రమే తెలుపుతుంది, తెలపదు. ఓకేనా? కాబట్టి విశ్వంలో సామ్యం ఉంది, యూనిఫామిటీ. ఓకేనా? సో యూనిఫామిటీ ఉంది, సామ్యం ఉంది అని గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి విజ్ఞాన శాస్త్ర మూల భావాల్లో ఒకటి ఏంటంటే విశ్వంలో సామ్యం ఉంది అనేది కరెక్ట్ ఆన్సర్ అని గుర్తుపెట్టుకోండి. మరి విజ్ఞాన శాస్త్రం దేనిపై ఆధారపడి ఉంటుంది? మరి విజ్ఞాన శాస్త్రం దేనిపై ఆధారపడి ఉంటుందండి అని గమనించినట్లయితే ఇది మానవ ఊహలపై ఆధారపడి ఉండదు, కేవలం పాత సిద్ధాంతాలపై ఆధారపడి ఉండదు, ఆధ్యాత్మిక అభిప్రాయాలపై కూడా ఆధారపడి ఉండదు. మరి విజ్ఞాన శాస్త్రం దేనిపై ఆధారపడి ఉంటుంది అని అంటే పరిశీలన మరియు ప్రయోగాలపై ఆధారపడి ఉంటుంది విజ్ఞాన శాస్త్రం అని గుర్తుపెట్టుకోండి. తర్వాత నెక్స్ట్ ఇక్కడ science is a heap of truth అనే నిర్వచనాన్ని ఎవరిచ్చారు? Science is a heap of truth అనే నిర్వచనాన్ని ఎవరిచ్చారంటే James B Conant. James B Conant అని ఇచ్చాడు. కోహెన్ నాగల్ కాదు, ఫ్రెడరిక్ ఫ్రిడ్జ్ పాట్రిక్ కాదు, కార్ల్ పియర్సన్ కాదు. Science is a heap of truth. మీకు ఇవి కొత్తగా అనిపిస్తే ఈ దీని ద్వారానైనా ఈ వీడియో ద్వారానైనా నేర్చుకోండి. Science is a heap of truth అనే నిర్వచనాన్ని ఎవరిచ్చారనంటే జేమ్స్ బి కొనెంట్ ఇచ్చాడు, గుర్తుపెట్టుకోవాలా. తర్వాత నెక్స్ట్ విజ్ఞాన శాస్త్రం అంటే ఏంటి? చూడండి, చాలా బేసిక్ క్వశ్చన్ అండి ఇది. ఇది మీరు కొన్ని చదవకపోయినా కానీ బిట్లు పెడతారంటానికి ఉదాహరణ. ఇప్పుడు విజ్ఞాన శాస్త్రం అంటే ఏంటి? కేవలం కొన్ని సిద్ధాంతాలు కాదు, మార్పులకు లోని కాని నియమాలు అంటే స్థిరంగా ఉండేవి కాదు. తర్వాత ఊహల సమాహారం, విజ్ఞాన శాస్త్రం ఊహల సమాహారం కాదు. తర్వాత విజ్ఞాన శాస్త్రం అంటే నిరంతరం అభివృద్ధి చెందే శాస్త్రము. విజ్ఞాన శాస్త్రం ఏదైతే ఉందో అది నిరంతరం అభివృద్ధి చెందే శాస్త్రం అని గుర్తుపెట్టుకోండి. Science is a both a body of knowledge and the process of acquiring knowledge అనే నిర్వచనాన్ని ఎవరిచ్చారు అని అంటే ఫెడరిక్ ఫ్రిడ్జ్ ప్రాట్రిక్ ఇచ్చారు. ఆల్రెడీ ఇది వచ్చిన బిట్టే మళ్ళీ ఇక్కడ పెట్టడం జరిగింది. Frederick Fitzpatrick, science is a both body of knowledge and the process of acquiring knowledge అనే నిర్వచనాన్ని ఎవరిచ్చారంటే ఫ్రెడరిక్ ఫ్రిడ్జ్బ్రాడిక్ ఇచ్చారు, గుర్తుపెట్టుకోవాలి. విజ్ఞాన శాస్త్రం యొక్క ప్రధాన లక్షణం ఏంటి అని గమనించినట్లయితే చూడండి, మళ్ళీ చాలా జాగ్రత్త, మూల నిర్వచనం ఇది, బేసిక్ నిర్వచనం. విజ్ఞాన శాస్త్రం యొక్క ప్రధాన లక్షణం ఏంటి అని అంటే నిర్దిష్టంగా ఉండడం కాదు, ఒకే విధంగా ఉండడం కాదు, మార్పుకు లోను కాకపోవడం కాదు, నిరంతరం అభివృద్ధి చెందడం అనేది విజ్ఞాన శాస్త్రం యొక్క ప్రధాన లక్షణం అని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇక తర్వాత ఫైనల్గా గమనించినట్లయితే విజ్ఞాన శాస్త్రం దేనిని నిర్ధారించదు? విజ్ఞాన శాస్త్రం దేనిని నిర్ధారించదు? ప్రాబబిలిటీని కాదు, న్యాచురల్ లాస్ని కాదు, ఎంపెరికల్ అబ్జర్వేషన్స్ కూడా కాదు, సర్టైనిటీ, స్థిరత్వాన్ని నిర్ధారించదు. ఓకేనా? దేనిని నిర్ధారించదు అని అంటే విజ్ఞాన శాస్త్రం సర్టైనిటీ, ఓకేనా, స్థిరత్వాన్ని నిర్ధారించదు. ఓకేనా? సో అన్సర్టైనిటీ అంటే స్థిరంగా ఉండదండి, విజ్ఞాన శాస్త్రం నిరంతరం మారుతూ ఉంటుంది అని గమనించాలి. ఓకేనా? సో ఇవన్నీ కూడా ఫస్ట్ యూనిట్లో విజ్ఞాన శాస్త్రం యొక్క స్వభావాన్ని అర్థం చేసుకోవడానికి ఈ నిర్వచనాలు కానీ నేను ఇచ్చిన ఈ అంశాలు ఏవైతే ఉంటాయో ఇవి ఉపయోగపడతాయని గుర్తుపెట్టుకోండి. వీటిని మీరు మంచిగా చదువుకొని, నేను వీడియోలలో చాలా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేశాను. PhysicalScienceMethodology మొత్తం కంప్లీట్ అయింది. మన యాప్లో PhysicalScienceMethodology ఉంది. ఎవరైతే PhysicalScienceMethodology కోసం ఎదురు చూస్తున్నారో చాలా క్లారిటీగా ఉంది. వీలుంటే నేను మీ అందరికీ కూడా నిరంతరం గైడెన్స్ ఇస్తాను యూట్యూబ్ ద్వారానైతే, మన యాప్ ద్వారా Venu teachers educational academy app యొక్క లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నా. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి సపరేట్గా PhysicalScienceMethodology ఉంది. మీరు అందరూ కూడా ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకొని కోర్సును సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నిటికంటే ముఖ్యంగా మీ ఫిజికల్ సైన్స్ వాళ్ళు చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీకు నిరంతరం మీకు అందుబాటులో ఉంటా, మీకు మంచి సర్వీస్ ఇస్తా ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా. Thank you అన్నాడు.